ఓ బోధకుడు అనేవాడా, నువ్వు ఎంత అన్యాయం చేస్తున్నావు, ఎంత అక్రమం చేస్తున్నావు, ఎక్కడెక్కడో నుంచి నువ్వు మెసేజ్లు రాసుకొచ్చుకుంటారు. ఇవి రాసుకొచ్చుకొని ఈ అమాయకులైన ప్రజల దగ్గర చెబుతూ ఉంటారు. ప్రభువారు నీకు ఇచ్చిన రెవల్యూషన్ ఏది? బోధకుడు అంటే ఏంటో చెప్తున్నాను. ఈ ఒక్క మాట విని మీరు మీ జీవితంలో ఎవరు బోధకులు ఎవరు బోధకులు కాదో చూసుకోండి. సో నిజమైన బోధకుడు ఎవరు? ఎవడు నిజమైన పాస్టరు? ఎవరు నిజమైన బోధకుడు? పైనుండి తండ్రి అయిన దేవుడు ప్రజలకు చెప్పమని ఇతనికి మెసేజ్ ఇస్తేనే అతను బోధకుడు, అతడే ప్రవక్త. అక్కడ దగ్గరికి వెళ్ళి ఇక్కడ దగ్గరికి వెళ్ళి రాసుకొచ్చి అది విని ఇది విని రాసుకొచ్చి చెప్పేవాడు వాడు అన్యాయస్తుడు. వాడు వాళ్ళు చెప్పిన మెసేజ్ని మీకు చెప్తున్నాడు అంతే, వాడు బోధకుడు కాదు. ఎంతమందికి అర్థమైంది? చాలా మంది బోధకులు ఏం చేస్తారు, ఒక పుస్తకం ఉంటుంది దగ్గర, ఆ ఇల్లు ఓపెనింగ్ ఇది చదవాలి, ఆ పుష్పవతి అయింది ఇది చదవాలి, ఈ వాక్యాలు, పెళ్ళి ఈ వాక్యాలు, నలుగు ఈ వాక్యాలు, అర్థమవుతుందని చెప్తుంది, చనిపోయారు ఈ వాక్యాలు, ఇవన్నీ వాళ్ళకి ఎవరో చెప్పినవి. నేనేమన్నా నిజమైన బోధకుడు ఎలా ఉంటాడు? ప్రభువు వానికి రెవల్యూషన్, ప్రత్యక్షత ఇస్తాడు. ఈ విషయం వాళ్ళకి చెప్పు, జాగ్రత్తగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే మీరు అన్యాయస్తుడితో పాలిభాగస్తుడయ్యి అన్యాయస్తులతో కలిసి అన్యాయస్తులైపోతారు, దేవుని రాజ్యమునకు చేరరు.